కర్నూలు ఈ నెల పదహారున ప్రధాని మోదీ పర్యటనపై మంత్రులు, అధికారులు సమీక్ష. మంత్రులు పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్, ఎంపీ బస్తిపాటి నాగరాజు, ఎమ్మెల్యేలు, కర్నూలు, నంద్యాల కలెక్టర్లు, ఎస్పీ సమీక్ష. ప్రధానమంత్రి మోడీ పర్యటన విజయవంతంగా చేయాలని, అలాగే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లపై మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, ఎస్పీలు, ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. జీఎస్టీపై ప్రధానమంత్రి మోదీ అవగాహన సదస్సు ర్యాలీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయాలని సంబంధించిన అధికారులకు మంత్రులు సూచించారు.
కొంచెం సైడ్ ఇవ్వండి, వెళ్ళిపోతాం.
రైట్, కూర్చోమ్మా. మేము పావు గంటలో సైట్ దగ్గరకు వస్తున్నాం, అక్కడ ప్రెస్ మీట్ పెడతాము.
టోల్ ప్లాజాకి వస్తున్నాం.
విజువల్ ఇస్తాం, దయవచ్చి చెప్తే మేము.
ప్రెస్ వాళ్ళందరూ అటుకు వెళ్ళిపోండి. టోల్ ప్లాజా
బా మోహన్
ప్లీజ్ అమ్మా. రండి సార్. రండి. ఏం చేస్తావు? మైక్ సిస్టమా? మరి నలుగురు ఉండాలా మైకు? ఇంకొకరు బా, అందరు బా.
ఓకే అమ్మా, ప్లీజ్.
ప్లీజ్ పదండి. Right right.
మీరు వాంటెడ్కి హెలికాప్టర్ పెట్టినా బయట తమ్ముడు, కొంచెం క్లియర్ చేయండి అందరినీ.